సో మన అందరి దగ్గర డబ్బులు ఉండాల్సిన అవసరం లేదు కదా. అయితే ఈ TIPS & Tricks తెలుసుకుందామా? సో జనరల్గా వచ్చేసి మనం న్యాచురల్ వేలో ఎక్కువగా కాస్ట్లీ కాకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మన ఇంట్లోకి పాములు రాకుండా ఈ విధంగా మన గార్డెన్ కానివ్వండి, మన ఇంట్లో కానివ్వండి, పాములు రాకుండా ఈ విధంగా మనం ఈ టిప్స్ పాటిస్తే చాలు. సో ఇందులో వచ్చేసి నాప్థలిన్ అంటాం. నాప్థలిన్ పౌడర్ అంటే మనం నాప్థలిన్ ట్యాబ్లెట్స్ లాగా మన ఇంట్లో ఉంటాయి కదా, బొద్దింకలు లేదా బట్టల్లో మంచి స్మెల్ రావాలని వేస్తాం కదా, సో దాన్నే నాప్థలిన్ అంటాం. ప్రతి ఇంట్లో మ్యాక్సిమం ఉండిద్ది కాబట్టి దాన్ని పౌడర్ చేసి, ఓకే, సో నాప్థలిన్ పౌడర్ చేసి ఫైన్ పౌడర్ చేసి వాటర్ కలిపి వేస్తే చాలు. లేదా అమోనియా స్ప్రే. సో ఈ అమోనియా స్ప్రే ఏంటంటే ఇది మనం న్యాచురల్గా దొరికిద్ది. సో ఇది కూడా 2 to 3 tea spoons, 2 నుంచి 3 టీ స్పూన్స్ తీసుకొని హైల్ వరల్డ్, సో 1 నుంచి 2 కప్ ఆఫ్ వాటర్ చేసి ఇది స్ప్రే చేస్తే చాలు. ఇది కూడా మనకి పాములు ఈ స్మెల్కి ఇంట్లోకి రావు. ఓకే, సో ఇది ఈజీగా దొరికిద్ది. క్లో అండ్ చిన్న అది చెక్క, దాల్చిన చెక్క, లవంగాలు అంటాం చూడండి, ఈ రెండు కూడా ఆ స్మెల్కి కూడా రావు. ఇది కూడా బాగా దంచి, సో సేమ్ చెప్పినట్టుగా ఇది ఆయిల్ కూడా దొరికిద్ది రెడీమేడ్గా. ఆయిల్ దొరికితే ఆయిల్ తీసుకొని బాటిల్ వేసి స్ప్రే చేస్తే ఇది కూడా రావు. లేదా ఆనియన్ గార్లిక్, చిన్నుల్లిపాయ లేదా పెద్ద ఉల్లిపాయ రెండు మిక్సప్ చేసి, ఈ స్మెల్ కూడా కొద్దిగా ఘాటు ఉండేది కాబట్టి ఘాటుకి జనరల్గా పాములు అయితే ఇళ్లలోకి దూరవు. సో ఈ సింపుల్గా మన ఇంట్లో ఉండే వస్తువులతో మనం హ్యాపీగా చేసుకోవచ్చు. సర్లే రేట్లు పెరిగాయి మనం ఏం చేద్దాం అనుకుంటే ట్రెడిషనల్ అంటే మన పెద్దోళ్ళు, నానమ్మలు, అమ్మమ్మలు ఫాలో చేసిన మెథడ్ మనం ఫాలో చేయొచ్చు. అది ఏంటంటే అది కూడా సింపులే. సో ఏం లేదు, మన ఇళ్ళలో పడున్న ఈ వేస్ట్ అంటే, ఈ వేస్ట్ అంటే ఏ వేస్ట్, డబ్బాలు కానివ్వండి, టైర్లు కానివ్వండి, ఆ వేస్ట్ ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి సో అవి వేసిన నార్మల్గా పాములు ఇళ్ళలోకి దూరవు. సో ఈ విధంగా మనం ట్రెడిషనల్లీగా కూడా చేసుకోవచ్చు. లేదా ఈ చిన్న చిన్న వాటితో మనం వేస్తే ఏంటంటే ఆ స్మెల్కి నిజంగా పాములు ఇళ్ళలోకి రావు. ఎందుకంటే అవి చాలా సెన్సిటివ్, అది స్మెల్స్ ఘాటైన స్మెల్స్ ఎట్లాంటివి వస్తే పాములకి యాంటీగా ఉంటాయి. సో ఈ విధంగా మీరు కూడా ఫాలో చేసుకోండి. ఎందుకంటే ఇది రైనీ సీజన్ కాబట్టి జనరల్గా పాములు ఇళ్లలోకి దూరడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ విధమైన ట్రెడిషనల్లీ లేదా ఈ విధమైన లో కాస్ట్ అంటే తక్కువ కాస్ట్ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వస్తువులతో ఫాలో అండి. Thank you.